ఎవరైనా ఇంటికి ఏవైనా ప్రయోగాలు చేసినా, బ్లాక్ మ్యాజిక్లు చేసినా, ఇంట్లో సభ్యులకు బ్లాక్ మ్యాజిక్ చేసినా, ఇంట్లో సభ్యుల మీద ప్రయోగాలు చేసినా, ఎదుటి వాళ్ళ ఏడుపు ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యుల మీద ఎక్కువగా ఉన్నా, శత్రు బాధలున్నా, కనుదిష్టున్నా, ఇవన్నీ పోవాలంటే కార్తీక మాసం ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఇంటి సింహద్వారానికి ఒక మూట తగిలించాలి. ఆ మూట ఏంటంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో పీచు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచండి. కొబ్బరికాయ పీచు తీయకుండా ఉంచాలి. అలాగే గుప్పెడు నవధాన్యాలు ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా ఒక ఇనుప మేకు ఉంచండి. కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ వేయండి. వక్కకాయలను ఉంటాయి, పదకొండు వక్కకాయలు వేయండి. పదకొండు మిరియాలు వేయండి. పచ్చకర్పూరం కొద్దిగా ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచండి. ఇవన్నీ కూడా ఉంచిన తర్వాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటని ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు ఆ మూట అలాగే ఉండేలాగా చూసుకోండి. ఇంటి సింహ